ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు నిజాయితీ గల మనసు. ఒక గ్రామంలో రాము మరియు సోను అనే ఇద్దరు చిన్న పిల్లలు ఉండేవారు. వాళ్ళు ఇద్దరు ఒకే పాఠశాలలో చదువుతున్నారు. మంచి స్నేహితులు. పాఠశాలకు వెళ్ళే దారిలో ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ నవ్వుతూ వెళ్ళేవారు. ఒకరోజు సోను తనకు నచ్చిన అందమైన బాక్స్ తీసుకొచ్చాడు. అది రంగుల బాక్స్, అందంగా మెరుస్తూ ఉంది. అది చూసి రాము ఆశ్చర్యపోయాడు. అతనికి ఆ బాక్స్ చాలా ఇష్టంగా అనిపించింది. చూస్తూ చూస్తూ రాము మనసులో ఒక తప్పుడు ఆలోచన వచ్చింది. బ్రేక్ టైంలో ఎవ్వరి దృష్టికి చిక్కకుండా సోనుకి చెందిన ఆ బాక్స్ని తీసుకొని తన బ్యాగ్లో పెట్టేశాడు. సాయంత్రం ఇద్దరూ ఇళ్ళకి వెళ్ళిపోయారు. కానీ రాము గుండెల్లో ఏదో బాధ వేసింది. ఆ అందమైన బాక్స్ ఉన్న అతడి మనసు సంతృప్తిగా లేదు. అతను తన మనసులో ఆలోచించుకున్నాడు, ఇది నా బాక్స్ కాదు, నా స్నేహితుడిది. నేను తప్పు చేశాను, దేవుడు దీనిని ఇష్టపడడు అనేసి అనుకున్నాడు. ఆ రాత్రి రాము నిద్రపోలేకపోయాడు. తన తల్లిదండ్రులు ప్రార్థన చేస్తుంటే రాము మనసులో దేవునితో మాట్లాడాడు. ఏసయ్యా, నేను తప్పు చేశాను, నాకు నిజాయితీ గల మనసు ఇవ్వండి అని ప్రార్థించాడు. తర్వాత రోజు ఉదయం రాము స్కూల్కి బాక్స్ తీసుకెళ్ళాడు. సోను దగ్గరికి వెళ్ళి కొంచెం బాధతో అన్నాడు, సోను, నిన్న ఈ బాక్స్ నేనే తీసుకున్నాను, నన్ను క్షమించు, ఇది నీదే, ఇకపై ఇలా చేయను అని అన్నాడు. సోను ఆశ్చర్యపోయాడు. కానీ అతను నవ్వుతూ రాముని కౌగిలించుకున్నాడు. ఇప్పుడు నువ్వు నిజమైన మంచి స్నేహితుడివి అని అన్నాడు సోను. ఇద్దరూ నవ్వుతూ స్కూల్కి వెళ్ళారు. దేవుని ఆశీర్వాదంతో వారి స్నేహం మరింత బలపడింది. ఇంతకీ ఈ కథలో నీతి ఏంటంటే, తప్పు చేశామన్నప్పుడు ఒప్పుకోవడం ధైర్యం. దేవుడు నిజాయితీ గల మనసును ఆశీర్వదిస్తాడు. స్నేహానికి నిజాయితీ పెద్ద అస్త్రం.